Hello all, ఈ వీడియోలో నేను ఫ్రెంచ్ manicure గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెంచ్ manicure కదా చాలాసార్లు చూసామని అస్సలు అనుకోవద్దు. ఏంటి ఈ వీడియోలో స్పెషల్ అని చూస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ manicure టిప్స్ని ఎలా అప్లై చేయాలో నేను స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. సో ఈ వీడియోలో చెప్పబోయే టిప్స్ ఫాలో అవుతూ మీ manicure ని అంటే ఫ్రెంచ్ manicure nails ని డిఫరెంట్గా ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. So welcome to my channel voice of makeup Telugu. నా పేరు సరిత, నెయిల్ సిరీస్. మనం చేసేది ప్రతి ఒక్క నెయిల్ ఆర్ట్లో చాలా చాలా ఇంపార్టెంట్ డ్రై manicure అంటారు. వితౌట్ వాటర్ లేకుండా మనం చేసే ప్రాసెస్ అది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి, ఓకేనా? సో ఈ వీడియోలో నేను టిప్స్ కూడా నేను సాఫ్ట్ టిప్స్ వాడాను. కాకపోతే ట్రాన్స్పరెంట్ కలర్లో ఎక్కువగా ఉంటుంది, నేను కొంచెం ఇది థిక్ వైట్ కలర్లో ఉన్నవే నేను యూజ్ చేస్తున్నాను. సో క్లయింట్ కూడా నాకు షేప్ అండ్ లెంత్ కరెక్ట్గా ఉంది, నాకు ఇదే యూజ్ చేయమని చెప్పారు కాబట్టి నేను ఇదే వాడుతున్నాను, ఓకేనా? సో నేను జెల్ గ్లూ యూజ్ చేశానండి. గ్లూస్లో కూడా మనకు చాలా టైప్స్ ఉంటుంది, రానున్న వీడియోస్లో అవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అంటే తెలుసుకోవాలంటే ఏం చేయాలో తెలుసు కదా మీకు ఆల్రెడీ, నేను చెప్పే అవసరం లేదు, కాకపోతే ఒక్కసారి చెప్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో యాజ్ యూజువల్ మన నెయిల్ స్టిక్ చేసిన తర్వాత కూడా కంపల్సరీ నీట్ ఫినిషింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బేస్ కలర్ వేసుకున్నాను, very very baby pink nude colour అండి. సో ఫ్రెంచ్ నెయిల్ ఆర్ట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మనం చేసుకున్న కలర్ బేస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇదైతే ఎవర్ గ్రీన్ కలర్ అనే చెప్పవచ్చు, చాలా చాలా బాగుంటుంది, ఓకేనా? Double coat single coat client యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మనం నెయిల్ పాలిష్ అనేది నీట్గా అప్లై చేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఇస్తున్నాను. సో ఫినిషింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం షేప్స్లోకి వెళ్ళిపోదామా? సో దానికోసం నేను ఒక సన్న బ్రష్ తీసుకున్నాను, సైజ్ నెంబర్ వన్. ఇక్కడ చూసారా ఇందాక బాటిల్, నేను తర్వాత చెప్తాను దాని గురించి. సో మన క్లాస్ కూడా ఇవాళ ఫ్రెంచ్ షేప్స్ గురించే కదండి. ఇప్పుడు నేను డ్రా చేయబోయేది ఆల్మండ్ షేప్ అనమాట. సో ఈ ఫ్రెంచ్ నెయిల్ ఆర్ట్లో ఏంటి అంటే అవుటింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాన్ని బట్టి మన nails అనేది ఎలిగెంట్గా ఎంత బాగా కనిపించాలనేది దాన్ని బట్టి, అంటే finishing is very very important. దానికోసం మనం డాటింగ్ మెథడ్, స్పెషల్లీ బిగినర్స్గా ఉన్న వాళ్ళైతే, అంటే వాళ్ళకి ఇంకా ఆ బ్రష్ మూమెంట్ అనేది ఏంటనేది ఇంకా చాలామందికి రాదు, లేదంటే డాట్స్ పెట్టుకుంటే కూడా తప్పేం లేదు కదా, ఓకేనా? నీట్గా వస్తుంది. దానికోసమైనా సో నెక్స్ట్ వచ్చేసి లైట్ బఫింగ్, అంటే ఇది లిటిల్ బిట్ స్క్వేర్ షేప్లో ఉంటుంది కాబట్టి లైట్ బఫింగ్ ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్ వేసిన తర్వాత మన నెయిల్ డస్ట్ అనేది దాని మీద పడకుండా చూసుకుందామండి, ఓకేనా. సో నేను ఇందాక చెప్తానన్నాను కదా, ఆ హోల్ అంటే ఆ పెయింటింగ్ తీసుకున్నాను నేను నేను జెల్ పాలిష్ పెయింట్. ఆ హోల్ ఎందుకు మిడిల్లో పెట్టుకోవాలంటే మనం నెయిల్ పాలిష్ అనేది బ్రష్తో తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే మనం ఇలా ఫింగర్ మీద పెట్టుకునే అవసరం లేకుండా దాంతో నీట్గా చేయొచ్చు. ఏంటి ఎయిర్ కూడా పోకుండా చాలా సేఫ్గా ఉంటుందని మనం అలా యూజ్ చేయొచ్చు, ఓకేనా. సో ఒక లైన్ అనేది తీసుకున్నాను. తర్వాత డాటింగ్ మెథడ్, ఇందాక చెప్పినట్టు డాటింగ్ మెథడ్ కూడా అంటే మనకి ఎంతవరకు హైట్ కావాలి అన్న ఉద్దేశంతో మనము చేసుకుంటున్నాను. అంటే లైక్ ఆ షేపింగ్ ఇచ్చాను, మ్యాపింగ్ ఇచ్చాను నేను. ఈ నెయిల్ ఫ్రెంచ్కి I mean French టిప్స్కి చాలా years, fifty years of experience అనే చెప్పొచ్చు. ఎందుకంటే దీన్ని హాలీవుడ్లో ఒక మేకప్ ఆర్టిస్ట్ క్రియేట్ చేశారంట. ఆయన పేరు జెఫ్ ఫ్రింక్, ఓకేనా. సో హీరోయిన్స్కి జనరల్గా మనము చాలా డ్రెస్సెస్ చేంజ్ చేయడము, దానికి తగ్గట్టు నెయిల్ పాలిష్ ఇవంతా కాకుండా నీట్ అండ్ ఎలిగెంట్గా ఉండాలి, దేని మీదకైనా కూడా సెట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో సెవెంటీ ఫైవ్లో దీన్ని క్రియేట్ చేశారంటండి. సో ఇంకా దాన్ని సెవెంటీ సెవెన్లో సమ్ ఫ్రాన్సిస్లో జరిగిన ఫ్యాషన్ షోలో, సెవెంటీ సెవెన్లో ఫ్రాన్సిస్లో జరిగిన ఫ్యాషన్ షో ఉంది కదా, దాంట్లో ప్రజెంటేషన్ చేశారంట. అప్పటి నుంచి దానికి frenchnailart లాగా సమ్ పేరు అనేది వచ్చింది. సో ఇందాక చూశారు కదా, అదొక అదొచ్చేసి కెఫిన్ దాని పేరు. ఇప్పుడు ఇప్పుడు మనం చేసేది స్టెల్లిటో. సో ఈ నెయిల్ I mean ఈ ఫ్రెంచ్ టిప్ పేరు వచ్చేసి స్టెల్లిటో. అంటే ఇది ఇంచుమించు ఆల్మండ్ లాగానే ఉంది, బట్ వెరీ థిన్గా అనిపిస్తూ చాలా చాలా బాగుంది అనమాట. నాకైతే ఇదే ఎక్కువ నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. I hope నేను చెప్పే ఈ క్లాస్ మీ అందరికీ అర్థం అవుతుంది అనుకుంటున్నాను. సో నా ఛానల్లో ఇది ప్రజెంట్ నెయిల్ సిరీస్ రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ హెయిర్, బ్యూటీ, మేకప్ సంబంధించిన ఇలా చాలా చాలా క్లాలు మీకున్న ఆర్ట్ని నేర్చుకోవాలనుకున్న, ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అవసరం ఉంది అనుకున్న వాళ్ళకి ఈ ఛానల్ షేర్ చేయండి, చాలా అనేది రాబోతుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి రింగ్ ఫింగర్కి ఆర్ట్ చేస్తున్నాను, వి ఫ్రెంచ్ టిప్, ఓకేనా. దీన్ని లైక్ స్క్వేర్ అనొచ్చు, ఇలా ఉంటాయి చాలా పేర్లు అయితే చాలా ఉంటాయండి, ఓకేనా. మనం ఈజీగా అర్థమయ్యేలాగా పెట్టేసుకుందాం. ఇంకా లిటిల్ ఫింగర్కి వచ్చేసి నేను క్లాసిక్ ఫ్రెంచ్ టిప్ని అప్లై చేశాను. ఒక చిన్న డెకరేషన్ చేసుకుందాం, ఓకేనా. సో వైట్కి వైట్ నాకైతే చాలా మంచిగా అనిపించింది, ఇలా చేసుకోవచ్చు. సో nailart అనేది చాలా చాలా కలర్స్లో అవైలబుల్గా I mean create చేసుకోవచ్చు క్రియేషన్కి. సో చెప్పండి మీరే, క్రియేషన్కి ఎండింగ్ ఉంటుందా? అలాంటిది ఏమన్నా ఉంటే అసలు ఇన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్, ఇన్ని టైప్స్ ఆఫ్ ఆర్ట్ అనేది బయటకు అనేది రానే రాదు. సో ఈ క్రియేషన్లో మనము పర్పస్లో మనము ప్రాక్టీస్ కూడా వెరీ వెల్ అవుతుంది కాబట్టి మనం ఇంకా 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 మంచి ఫినిషింగ్ ఇచ్చుకుంటూ ఒక మన ఆర్ట్ అనేది చాలా చాలా డెవలప్ చేసుకోవచ్చు, ఓకేనా? సో మీ వాల్యుబుల్ టైం నా వీడియో పెట్టి నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. సో ఇలాంటి కంటెంట్ అనేది ఇంకా ఇంకా చాలా రాబోతుంది. నేర్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తప్పకుండా ఛానల్ని మళ్ళీ చెప్తున్నాను, షేర్ చేయండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you, bye.